నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా luxettipet municipality పరిధిలో రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ ఆవిష్కరించిన మాజీ MPTC గాజుల కమలాకర్ గౌడ్, మాజీ వైస్ MPP వెంకటస్వామి గౌడ్, మాజీ వైస్ MPP పెండం రాజు వారు మాట్లాడుతూ నేటి సమాజంలో ఎలక్ట్రానిక్ మీడియా ఎంతో కీలకమని అన్నారు. ప్రభుత్వాలకు, ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకొని వెళ్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఎన్ఎస్టీవీ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ మా చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషకరమైనదని మాట్లాడారు.
ఈరోజు NSTV క్యాలెండర్ ఆవిష్కరణ. మరి ఎన్ఎస్టీవీ ప్రజా సమస్యలపై ఎంతగానో కార్యక్రమాలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి అనుకోండి, ప్రజా సంక్షేమ పథకాలు అనుకోండి, మరి ఎన్ఎస్టీవీ ద్వారా ప్రజలకు వారధిగా ఉండి ప్రజా సమస్యలు ప్రభుత్వానికి, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అభివృద్ధి పథకాలు ప్రజలకు తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఎన్ఎస్టీవీ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉంది. మున్ముందు కూడా ఎన్ఎస్టీవీ ఇంకా ఎంతగానో ప్రజలకు, రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ప్రజలకు సేవ చేయాలని కోరుతూ ఉన్నాం. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉందో, ప్రభుత్వం ప్రజలకు చక్కటి సేవ చేస్తూ ఉంది. పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, తొందరగానే మళ్ళీ కూడా విద్యార్థులకు ఏదైతే ఉద్యోగాలు గత ప్రభుత్వం వేయలేదో మరి యాభై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయడం జరిగింది. అందులో భాగంగా రైతుకు రుణమాఫీ నేను చేస్తా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిండో ఎలక్షన్ ముందు దానికి కట్టుబడి ఉండి రాష్ట్ర ప్రజల కోసం ప్రతి రెండు లక్షల రూపాయలు కూడా మరి మాఫీ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి గృహజ్యోతి, అదేవిధంగా మహిళా సోదరుమణుల కోసం అప్పుడు ఎలక్షన్ ముందు చెప్పినట్టుగానే మరి బస్సు ఫ్రీ, పేద మహిళలు అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో పెద్దలు చెప్పిన ప్రకారంగా ఏదైతే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ఆ రోజు మీటింగ్లో ఏదైతే బస్సు ఉచితంగా చేస్తామని చెప్పి దాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయడం చాలా గర్వకారణంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉన్నందుకు మాకు ఎంతగానో ఆనందంగా ఉంది. ఎందుకంటే చెప్పే పనే చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనే దాన్ని నిలబెట్టుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది మాకు. అదేవిధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మన luxettipetలో మంచిర్యాల నియోజకవర్గంలో కూడా మరి ఎంతగానో అభివృద్ధి చకచక జరుగుతూ ఉంది. గతంలో లేని విధంగా మరి ఇప్పుడు అభివృద్ధి జరుగుతూ ఉంది. మా luxettipetలో గతంలో ఎప్పుడో యాభై సంవత్సరాలు కట్టిన గవర్నమెంట్ కాలేజీ ఉండే, దాన్ని పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గెలవగానే మరి ఎనిమిది కోట్లతోటి ఎంతో చక్కగా మరి రూపుదిద్దుకుంటా ఉన్నది కాలేజీ. అందులో చదువుకోవడానికి ఊహలాట పడే విధంగా మరి ఒక కాలేజీ కట్టడం జరుగుతుంది. గతంలో ఎన్నడూ కట్టినటువంటి ప్రభుత్వ హాస్పిటల్ ఉండే, దాన్ని కూడా మరి ఇప్పుడు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మరి కొత్త హాస్పిటల్ కట్టడానికి మరి ఎంతగానో చొరవ తీసుకొని ఆ హాస్పిటల్ కూడా మరి త్వరగానే అయిపోవడానికి సిద్ధంగా ఉంది. దండపల్లి మండలంలో కూడా ఇంటిగ్రేటెడ్ కాలేజీ కట్టి మరి పేద విద్యార్థులు ఎవరైతే దండపల్లి మండలం, లక్ష్మీ మండలం, మంచిర్యాల నియోజకవర్గం ఉన్నారో వారందరూ కూడా చదువుకోవడానికి మంచి ఉండాలని, అందరూ చదువుకొని బాగుపడాలనే ఉద్దేశంతో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మరి ముందు చూపుతోటి కాలేజీ అనుకోండి, మంచిర్యాలలో మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరి ఐదు వందల పడకల హాస్పిటల్ అంటే మామూలు కాదు. రాష్ట్రంలో ఇట్లాంటి హాస్పిటల్ ఎక్కడ లేదు. మరి మంచిర్యాలనే ప్రథమంగా ఫస్ట్ మన మంచిర్యాల నియోజకవర్గంలో మంచిర్యాల రావడం చాలా ఆనందంగా ఉంది. కార్యకర్తలకు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరి వారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు ఎంతగానో ప్రజలు కూడా మెచ్చుకుంటూ ఉన్నారు. మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు చేస్తున్నటువంటి కృషి కానివ్వండి, మేడం సురేఖ మేడం గారు పార్టీ అధ్యక్షులు వారు చొరవతోటి ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు అన్ని తీర్ల అభివృద్ధికి జరిగేటువంటి నిధులు కూడా తీసుకొచ్చి నియోజకవర్గాన్ని ఎంతగానో బాగు చేస్తూ ఉన్నారు. మున్ముందు కూడా ఇంకెంతో తీసుకొచ్చి ప్రజలకు బాగు చేయాలని కోరుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి దగ్గర కార్యకర్తలు అనుకోండి, పెద్దలందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి రేపు రాబోయే ఎన్నికల్లో కానివ్వండి మరి పెద్దలు ప్రేమ్ సాగర్ రావుకి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుతూ ఎన్ఎస్టీవీకి thanks.
NSTV మరియు క్యాలెండర్ల ఆవిష్కరణ ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ యొక్క టీవీ ముఖ్య ఉద్దేశం ప్రజలకు, ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క విలేకరులకు మరియు ఎడిటర్లకు పేరు పేరున నమస్కారాలు. ఇదే విధంగా ఎల్లకాలం ఎన్ఎస్టీవీ కొనసాగాలి, ప్రజలకు, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలి, ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉండాలి, మరి పోలీస్ శాఖకు కూడా అనుస అనుకూలంగా ఈ యొక్క టీవీ ఎప్పుడు కొనసాగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా యొక్క luxettipet మండలంలోన రిపోర్టర్స్ చాలా చురుగ్గా పనిచేస్తుండ్రు. అదేవిధంగా ఎప్పుడు చురుగ్గా పనిచేయాలి, అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. నా పేరు పెండెం రాజు, మాజీ ఎంపీపీ. మరియు విలేకరులకు, పత్రికా సోదరులకు, సోదరమ్మలకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం కల్పించిన పెద్దలకు నమస్కారం.